హరే కృష్ణ, నేను మీ అమ్మమ్మని. ఈరోజు 13వ పాసురం చెప్పుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ அரங்கருக்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நப்பா மாலை பூ மாலை சூடி கொடுத்தாளை சொல் சூடி கொடுத்தா சொற்கொடியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வ இளையாம் நாடினி வேங்கடவர் கண்ணே இது எம்மா விம்மாத்து நாங்காடவா நாவన్నமே నలుక్కు. జై శ్రీమన్నారాయణ. 13వ పాసురం చదువుకుందాం. புல்லின் வாய்க்கீந்தானை பொல்லா அவக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாட்போயி பிள்ளைகளெல்லார் புல்லின் வாய்க்கீந்தானை பொல்லா அரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாட்போயி பிள்ளைகளெல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளியலி நுந்தி யாவிலு முரங்கித்து புல்லும் சில்லும் வினகான் போதிருக்கண்ணாய் குல்லக் குளிர குடைந்தே நீராடாதே பல்லக்கிடத்தியோ பாவாய் நீ நன்னாளார் கல்லும் தரவிந்து கலந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈనాటి గోపిక సుందరమైన నేత్రములు కలది. ఆమె నేత్ర సౌందర్యం చూసి కృష్ణుడు ఆమెకు వశపడతాడు. అందుచేత ఆమె ద్వారా కృష్ణుడు తనకు లభిస్తాడనే ఆశతో ఆమెను మేలుకొల్పుతున్నారు. నేత్ర సౌందర్యం లేడి చూపులతో తోటి పువ్వులతోటి పోలుస్తారు. కలువ పూల వంటి నేత్రములు కలది, లేడి చూపుల వంటి నేత్రములు కలది అంటారు. కన్ను జ్ఞానానికి సంకేతం. జ్ఞాన సౌందర్యం ఉన్నవారికి వశపడి వారిని స్వామి తనతో చేర్చుకుంటాడు.
అందుచేత ఆశ్రయించేటప్పుడు జ్ఞాన సౌందర్యం కలవారిని ఆశ్రయించాలని నేత్ర సౌందర్యం కల ఆమెను ఈనాడు మేల్కొల్పుతున్నారు. ఆనాడు మనకు దగ్గరగా ఉన్న కృష్ణుణ్ణి మనకు లేకుండా చేయాలని వచ్చిన బకాసురుని చంపిన స్వామి, తనను ఆశ్రయించిన ప్రేమించిన సీతమ్మను దూరం చేసిన రావణాసురుని దుష్టుని అవలీలగా సంహరించిన స్వామి, ఆ స్వామిని కీర్తిని పాడి మనమందరం వెళ్ళి స్వామిని మేల్కొల్పుదాం. పిల్లలందరూ అప్పుడే వ్రతక్షేత్రానికి చేరారమ్మా. చేరలేదు, లేచిరా, తెల్లవారిపోయింది. అదిగో శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు. ఇది ప్రాతకాలానికి ముందే వచ్చే చిహ్నం కాదు. మన లోపల సాత్వికమైన భావం కలిగి భగవదాభిముఖ్యం కలగడానికి ముందుగా శుక్రుడు ఉదయించాలి, గురుడు అస్తమించాలి. శుక్రుడు మృత సంజీవి విద్య కలవాడు కదా, మనం కూడా మృత సంజీవని విద్య కలవారం కావాలి. ఆత్మ శరీరాన్ని వదిలితే శరీరం చనిపోయిందంటాం, పరమాత్మ ఆత్మను వదిలితే ఆత్మ చనిపోయిందంటాం. అమృతత్వం సాధించడం అంటే చావు లేకుండా ఉండడం కాదు, భగవంతునికి దూరం కాకుండా ఉండడం. అట్లా చనిపోయిన వారిని మరలా బ్రతికించే విద్యయే బ్రహ్మ విద్య. దాన్ని ప్రసాదించిన వాడు శుక్రుడు. కనుక మృత సంజీవిని విద్య ఉపదేశించిన శుక్రుడు ఉదయించాడు. అలాగే గురుడు అస్తమించాడు. అసుర సమ్మోహనానికై నాస్తిక మతాన్ని ప్రచారం చేశాడు గురుడు. ఆ గురుడు అస్తమిస్తున్నాడు. అంటే మాలో నాస్తిక భావాలు అస్తమించాయి, మాలో బ్రహ్మ విద్య యందు ఆసక్తి పెరిగింది. ఇదే సమయం అమ్మా లే అని ఈమెను మేలుకొల్పుతున్నారు. పక్షులు అరుస్తున్నాయి. పక్షులు జ్ఞానులు. పక్షులు రెండు రెక్కలతో ఆకాశంలో విహరిస్తాయి. జ్ఞానులు జ్ఞానకర్మలతో భగవాన్ యందు విహరిస్తారు. వారి ధ్వనులు, మాట్లాడే మాటలు ఎప్పుడు మన చెవులను సోకాయో అప్పుడు మనకి తెలతెల వారుతుంది, భగవదాముఖ్యం కలుగుతుంది. సూర్యోదయానికి ముందు సమయం ఆసన్నమైనదని అర్థం. అందుచేత పక్షులు కూస్తున్నాయమ్మా, చల్లగా స్నానం చేయడానికి తగిన సమయం ఆసన్నమైతే స్నానం చేయకుండా ఇంకా పడుకుంటావా లే అని ఈనాడు గోపికను లేపుతున్నారు. ఇక్కడ పక్షులు అరుస్తున్నాయి కదండి, పక్షులు జ్ఞానులు. కానీ పక్షులు రెండు రెక్కలతో ఆకాశంలో విహరిస్తాయి. కానీ అవి తెల్లవారుజాని 3:30 అలా అయ్యేటప్పటికి చాలా కిచకిచలాడుతూ చక్కగా కరుస్తాయండి. అప్పుడు అవి మనకి తెల్లవారిందని సూచిస్తూ ఉంటుంది. చూడండి, మనకి కూడా ఇంటి ముందు పెరట్లోని చెట్లు అవి ఉంటే ఆ చెట్టు మీద పక్షులు అవి ఉండి మనల్ని కూడా అవే మేల్కొలుపుతుంటాయి అన్నమాట. అప్పుడు మనకి సూర్యోదయం అవుతుంది, పక్షులు మనల్ని లేపుతున్నాయని చెప్పి మనం అవి అరవగానే లెగుస్తామన్నమాట. లేచి భగవద్ దర్శనం చేసుకోవాలని చాలా పరుగు పరుగున గుడికది వెళ్తూ ఉంటాం. మానవ జన్మ లభించింది, భగవదాముఖ్యం కలిగి భగవంతుని పొందడానికి యోగ్యమైన సమయం ఆసన్నమైన జ్ఞానులు మహోపదేశములు చేస్తున్నా వినకుండా పడుకోవడం తగునా నీకు? లే అని భావం. మంచి రోజు ఈరోజు. ఏనాడు మన లోపల భగవంతుని వైపు ఆభిముఖ్యం కలిగి పెద్దల యొక్క మాటలు వినవలనని ఆసక్తి కలుగుతుందో ఆనాడు మనకి మంచి రోజు. అందుచేత ఈ కృత్రిమ భావాలు విడిచిపెట్టు. కేవలం శరీరం శరీర సుఖం కోసం కోరిన దాను కావు నీవు. భగవదాభిముఖ్యంతో భగవంతుని పొందిన దాను. మాకు దానిని అందకుండా మరుగుపరచడానికి నీవు నిద్రించి ఉన్నావు కాదమ్మా. లే, లేచి మాతో వచ్చి కలువు అని ఈనాడు గోపికలను మేలుకొల్పుతున్నారు ఆండాళ్ తల్లి వాళ్ళ బృందవనం. అయితే ఈరోజు గోపిక చాలా దివ్య రూపం కల ఆమె అండి. ఆవిడ చాలా అందంగా ఉంటుంది. ఆవిడ నేత్రాలు కూడా చూడడానికి తామర పువ్వుల్లాగా ఉంటాయట. నేత్రాల్ని కూడా చాలా బాగా వర్ణించారు. కాకపోతే నిన్న మనం చెప్పుకున్నాం కదా, అది ఆ గోపిని లేపడానికి వీళ్ళందరూ వెళ్ళినప్పుడు శ్రీరామచంద్రుని మనోభిరాముని వాళ్ళందరూ కీర్తించారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ రాముని కీర్తించడం విని, ఇది గోకులం కదా, మీరు ఇక్కడికి వచ్చి కృష్ణుని కీర్తించకుండా రాముని కీర్తిస్తున్నారేటి, మేము ఒప్పుకోమంటే ఒప్పుకోమని పట్లు పట్టారన్నమాట. అయితే శ్రీరామచంద్రుడైనా శ్రీకృష్ణుడైనా ఇద్దరు కూడా భగవంతుడే కదా, ఎవరిని కీర్తిస్తే ఏటని అక్కడ కొంచెం అలా ఆ బృందం ఈ బృందం కలిపి కొంచెం కోట్లాటలా జరిగింది. అయితే అప్పుడు అక్కడ వాళ్ళు అంటున్నారు, ఇది మధుర, మధురలో పుట్టి గోపవంశంలో చేరి గోపాలుడు ఉండి మనతో కలిసిమెలిసి ఉంటూ మనల్ని రక్షించు కృష్ణుని నువ్వు పూర్తిగా అతని నామాన్ని పలకకుండా, ఆ శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలనుడే కావచ్చు, ఆజానుభావుడే కావచ్చు, ఏకపత్నివ్రతుడే కావచ్చు, ధర్మస్వరూపుడే కావచ్చు, కానీ మనకి మనోభిరాముడై మనకిష్టమైన వాడిని కీర్తించాలి కదా. మనవాడంటూ కృష్ణుడు ఉన్నాడు కదా, మనకి ఒక రహస్యాన్ని కూడా చెప్పాడు. ఏం చెప్పాడు? అక్కడ ధర్మభూమిలోని కురుక్షేత్ర రణరంగంలోని అర్జునుడు యుద్ధం చేయనంటే అక్కడ ఒక రహస్యం చెప్పాడు కదా. ఎవరు చెప్పారు? చెప్పింది కృష్ణుడే కదా. మరి అంత రహస్యమైన విద్యను నేర్పితే నువ్వు కృష్ణుడిని పొగడకుండా ఇక్కడ రాముని కీర్తిస్తున్నావు ఏంటని చెప్పి ఇద్దరిద్దరు వాదన పడుతున్నారు. అప్పుడు వాళ్ళు అక్కడ కృష్ణుని పొగడడం మానేసి రాముని పొగుడుతున్నారని కృష్ణుని పక్క వాళ్ళు పొగుడుతున్నారు అనమాట. గోకుల కృష్ణ జనార్దన గోపకిశోర నారాయణ గోకుల నంద గణావన గోవిందాశ్రిత కృపావన గోవిందాశ్రిత కృపావన గోవింద హరి గోవింద గోకుల కృష్ణ గోవింద గోవింద హరి గోవింద నందకిశోర గోవింద.
అప్పుడు పరమరహస్యం అంటున్నారు. ఆ ఏం రహస్యం చెప్పారు అర్జునుడికని వీళ్ళందరికీ తెలియాలి కదని మళ్ళీ అతని గురించి పొగుడుతున్నారు. ధరలో ధర్మము దుర్బలమై అధర్మాచరణ ప్రతినిధిగా యుగ యుగముల నీ అవతారం ధర్మరక్షణకు ప్రతినిధిగా సాధు సంతులను రక్షించి దుష్కర్మలను శిక్షించి, సాధు సంతులను రక్షించి దుష్కర్మలను శిక్షించి ఇలలో ధర్మము స్థాపించి మోక్ష మార్గమును బోధించి గోవింద హరి గోవింద నందకిశోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అని పాడుకుంటూ ఒకరు రాముడిది ఒకరు కృష్ణుడిది అలా పాడుతున్నారు. అప్పుడు అందులో ఒక గోపిక వీళ్ళిద్దరినీ గమనించి, అయ్యో అయ్యో ఎందుకు ఇలా పోట్లాడుకుంటున్నారు, రాముడైనా కృష్ణుడైనా ఇద్దరు భగవంతుడే, వాళ్ళకేమి అటువంటి తారతమ్యాలు ఏముండవు, మనం ఎందుకు ఇలా దెబ్బలాడుకొని అక్కడ వాళ్ళు వాడించింది. వచ్చి అసలు ఆ పాలకడలిపై శేషశైపై ఉన్నాడు కదా ఆ విష్ణుమూర్తి, అతను సాధురక్షణకే అనేక రూపాలు దాల్చి వస్తారు. కానీ అందరూ ఒక్కరే, శ్రీరాముడైనా శ్రీకృష్ణుడే, శ్రీకృష్ణుడైనా శ్రీరాముడని వాళ్ళిద్దరికీ బుజ్జగించి అక్కడ సమయం పాలన చేసిందన్నమాట. అలాగా మనందరం కూడా శ్రీకృష్ణుడైనా శ్రీరాముడైనా ఒక్కడే అని భగవంతుని ఆరాధించడానికి వెళ్ళాలి తప్ప కొట్లాడుకోకూడదు. అలాంటప్పుడు మరి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని సంహరించడానికి వచ్చినప్పుడు అప్పుడు ప్రహ్లాదుని అడిగాడు కదా హిరణ్యకశిపుడు, ఏడి నీ హరి ఎక్కడున్నాడంటే ఎక్కడ పడితే అక్కడే ఉంటాడని చెప్పాడు కదా. అవునా, అలాగైతే ఈ స్తంభంలో ఉంటాడని చెప్పి అనగానే ప్రహ్లాదుడి కోసం ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆ స్తంభంలో వెలిసి వచ్చారు కదండి. అంటే భక్తులు కోరితే ఎక్కడైనా సరే అయినా మనకి దర్శనమిస్తారు. ఇలాంటివన్నీ తెలుసుకోవాలని ఈ పాసురంలోని ఆండాళ్ తల్లి మనందరికీ చక్కగా వివరిస్తూ గోపికల బృందంతో తెలియజేస్తున్నారు. మళ్ళీ ఇలాంటి మంచి విషయాలతో మరొక పాసురంలో కలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం.